ఆదోని MLA పార్థసారథి, గుడిసె కృష్ణమ్మలను అరెస్ట్ చేయాలని కలెక్టరేట్ ముందు దళిత గిరిజన సంఘాల ఆందోళన. ఆదోని మండలం డానాపురం దళిత సర్పంచ్ పట్ల అంటరానితనాన్ని పాటించిన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, టీడీపీ నాయకురాలు గుడిసె కృష్ణమ్మలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని కోరుతూ దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గురువారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఆదోని దళిత గిరిజన ప్రజా సంఘాలు జేఏసీ నాయకులు దేవదాసు అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు, డానాపురం సర్పంచ్ చంద్రశేఖర్, గిరిజన సంఘం అధ్యక్షులు రాగుల రాముడు, డిహెచ్పిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి వీరేష్, న్యాయవాది కిరణ్, మానవ హక్కుల వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు యూజీ శ్రీనివాసులు మాట్లాడారు. జూన్ పదహారున డానాపురం గ్రామ సభ ద్వారా ఏకంగా దళిత సర్పంచ్ పట్లనే బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి, టీడీపీ నాయకురాలు గుడిసె కృష్ణమ్మ అంటరానితనాన్ని పాటించి రాష్ట్ర పరువును మంట గలిపారన్నారు. ఘటన జరిగి రెండు నెలలు కావస్తున్న అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ చీమ కుట్టినట్టుగా కూడా లేదన్నారు. సామాన్య దళితులపై దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు చేయడమే కాదు, దళిత ప్రజాప్రతినిధులైనా సరే వారి పట్ల అంటరానితనాన్ని పాటిస్తాం అన్న సంకేతాన్ని ఈ ఘటన సమాజం ముందు ఉంచబోతుందన్నారు. ఒకవైపు స్పష్టంగా వీడియో రికార్డు కళ్ల ముందు కనబడుతున్నా మరోవైపు తన పట్ల కుల వివక్షను పాటించి దారుణంగా అవమానించారు అని సర్పంచ్ చెబుతున్న కేసు కూడా నమోదు చేయడం లేదంటేనే పోలీసులు కూడా దళితుల పట్ల వివక్షను పాటించడమే అన్నారు. దళిత జేఏసీ నాయకులు కేవీపీఎస్ విజయ్, ఎన్డీఎఫ్ సూర్య, సుజ్ఞానమ్మ, టీఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు చంద్రప్ప మాట్లాడారు. కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎన్జీ కృష్ణ, విజయమ్మ, జిల్లా నాయకులు కళావతి లక్ష్మీనారాయణ, నగర నాయకులు బాబురావు, రామాంజనేయులు, జాన్సన్, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్. పోరాడతాం, పోరాడతాం. ఆయనని ఆదోని ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, గుడిసె కృష్ణమ్మ గారు మరి ఆ గ్రామంలో మీటింగ్ జరిగిన సందర్భంలో మరి గ్రామాల్లో మీటింగ్లు జరిగితే గ్రామానికి సర్పంచ్ ప్రథమ పౌరుడు, మరి సర్పంచ్ సమావేశానికి అధ్యక్షత వహించాల్సిన అవసరం ఉంటుంది ఎక్కడైనా కూడా. మరి అట్లాంటిది పోయి ఆయన మరి ఎమ్మెల్యే గారు స్టేజ్ పై పిలుస్తూ ఉంటే కూడా మరి పక్కన ఉన్నటువంటి గుడిసె కృష్ణమ్మ గారు ఆయన ఎస్సీ మాదిగా అని చెప్తూ మరి వేదిక పైకి రాకుండా మరి దానాపురం సర్పంచ్ గారిని మరి నివారి నివారించి చేయి చూపిస్తూ నా కాళ్ళ దగ్గర నిలబడని చెప్పేసి అని కూడా మీడియాలో రావడం జరిగింది, పత్రికల్లో కూడా రావడం జరిగింది. గత నలభై ఐదు రోజుల నుంచి కూడా అక్కడ లోకల్గా అక్కడ పోలీస్ స్టేషన్లో మరి కంప్లైంట్ చేసినా కూడా పోలీసులు ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయకపోవడము మరి ఈరోజు మనం గమనించాల్సిన అవసరం ఉంది.
మరి గ్రామాల్లో నేటికి కూడా ఇలాంటి సాంప్రదాయాలను కొనసాగిస్తే మరి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ప్రజాప్రతినిధి మరి ఒక ఎస్సీ అని చెప్పేసి కాళ్ళ దగ్గర నిలబెట్టి అవమానపరచడం జరిగింది. మరి ఇంతవరకు నలభై ఐదు రోజులైనా కూడా మరి ముందుకొచ్చి బీజేపీ పార్టీ నాయకులు కావచ్చు, టీడీపీ పార్టీ నాయకులు కావచ్చు, ఎవరైనా మరి అక్కడ ఒక దళితునికి అవమానం జరిగింది, మరి ఈ అవమానాన్ని నివారి నివారించాల్సింది పోయి కనీసం ఎవరు కూడా మాట్లాడలేకపోవడం అనేది ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాము.
పదహారవ తారీఖున ఆదోని మండలం డానాపురం గ్రామంలో ఆదోని MLA పార్థసారథి గారు నిర్వహించినటువంటి కార్యక్రమంలో చాలా దుర్మార్గంగా దళిత సర్పంచ్ను అవమానించడం అనేది జరిగింది. దళిత సర్పంచ్ను ఆయన కులం పేరుతోటి ఫలానా దళితుడు కాబట్టి పైనికి రాడా, క్రిస్టియన్ కాబట్టి పైనికి రాడా అన్నటువంటి పదాలు స్పష్టంగా వినపడ్డాయి. పక్కనే ఉన్నటువంటి తెలుగుదేశం నాయకురాలు గుడిసె కృష్ణమ్మ కూడా ఎస్సీ కాబట్టి పైనికి రాడు అనేటువంటి మాట మాట్లాడింది. అయితే దాదాపు రెండు నెలలు కావస్తున్నా ఇప్పటికీ కనీసం కేసు కూడా నమోదు చేయట్లేదు అంటే రాజ్యాంగ యంత్రం ఎంత దుర్మార్గంగా ఉంది దళితుల పట్ల అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. బీజేపీ తన స్పష్టమైన విధానం ఏదైతే ఉందో దళితులను, బడుగు బలహీన వర్గాలను అంటరాని వాళ్ళుగానే మేము చూస్తాం, అట్లే ఉంచుతామని చెప్పేటువంటి దాన్ని ఈరోజు కొనసాగిస్తుంది అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. లేదంటే ఇప్పటికే బీజేపీ పెద్దలు ఆ ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకొని ఉండాల్సింది, నైతికంగా అది వాళ్ళ బాధ్యత. అంటే ఎలాంటి నైతికత మాకు లేదు అని చెప్పేది స్పష్టంగా బీజేపీ విధానంలో అర్థమవుతా ఉంది. అదేవిధంగా చట్టం కూడా జిల్లా ఎస్పీ గారు ఇప్పటికే సుమోటోగానైనా కేసు బుక్ చేయాల్సింది, కానీ కేసు ఎలాంటి కేసు బుక్ చేయడం లేదంటేనే చట్టం కేవలం ఉన్న వాళ్లకు, ప్రజాప్రతినిధులకు, ఉన్నతులకు చుట్టంగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకోసమే ఈరోజు అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఇప్పటికైనా కేసు నమోదు చేయండి అని చెప్పేసి కోరుతూ కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించాం. లేకపోతే రేపు పొద్దున రానున్న కాలంలో మరింత పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.